Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు నష్ట పరిహారం. తిమ్మాపురం అనే గ్రామంలో జ్ఞానయ్య, యజ్ఞయ్య అనే రైతులు ఇద్దరు ఉండేవాళ్ళు. జ్ఞానయ్యకు గ్రామానికి తూర్పు వైపున, యజ్ఞయ్యకు పడమటి వైపున చిన్న మామిడి తోటలు ఉండేవి. వాళ్ళిద్దరి మధ్య ఎంతో కాలంగా శత్రుభావం ఉన్నది. వేసవి కాలంలో మామిడి తోటలు మంచి కాపు మీద ఉండగా జ్ఞానయ్యకు ఒక దుర్బుద్ధి పుట్టింది. అతడు పట్నం పోయి ఒక కోతిని కొని తెచ్చి రాత్రివేళ రహస్యంగా యజ్ఞయ్య మామిడి తోటలో వదిలాడు. కోతి ఇష్టం వచ్చినట్లు చెట్లల్లో తిరుగుతూ మామిడికాయలు ధ్వంసం చేయసాగింది. యజ్ఞయ్య కోతిని పట్టించాలని గ్రామంలో ఉన్న బోయవాడికి 10 రూపాయలు డబ్బు ఆశ చూపాడు. వాడు వలలు వేసి బోనులు పెట్టి కోతిని పట్టలేక కావాలంటే బాణంతో కొట్టి చంపుతానన్నాడు. ఒరేయ్, కోతిని చంపటం మహాపాపం. దీన్ని ఇక్కడికి పంపినవాడు జ్ఞానయ్య, సందేహం లేదు. నా తోట ఎలాగూ నాశనం అయిపోతుంది. అతగాడి తోట వ్యవహారం చూస్తాను అన్నాడు యజ్ఞయ్య కోపంగా. ఆ మర్నాడే అతను పట్నం వెళ్ళి కోతిని ఒకదాన్ని కొని తెచ్చి తూర్పు వైపున ఉన్న జ్ఞానయ్య మామిడి తోటలో వదిలాడు. కోతి తోటను సర్వనాశనం చెయ్యడం ప్రారంభించింది. జ్ఞానయ్య కోతిని పట్టించే ప్రయత్నాలు చేశాడు కానీ ఫలించలేదు. ఒకవైపున విరగ కాసిన మామిడి తోటలు పాడైపోతూ ఉంటే ఆ సంగతి పట్టించుకోవటం మాని జ్ఞానయ్య, యజ్ఞయ్య తాము ఎరిగిన వాళ్లతో తమ తమ కోతుల ప్రతాపం గురించి గొప్పలు చెప్పుకోవటం ప్రారంభించారు. ఈ విధంగా జ్ఞానయ్య, యజ్ఞయ్యల కోతుల సంగతి అందరికీ తెలిసిపోయింది. అయితే ఎవరూ ఊహించని విధంగా 4-5 వారాల తరువాత ఒక పెద్ద ఉపద్రవం వచ్చి పడింది. జ్ఞానయ్య, యజ్ఞయ్యల తోటల్లోని మామిడికాయలను నేలపాలు చేసిన తరువాత కోతులు రెండు కొంత దూరంలో ఉన్న ఇతర రైతుల తోటల మీదికి వెళ్ళి పడ్డాయి. వాళ్ళు కూడా వాటిని పట్టుకోవాలని ప్రయత్నం చేసి సాధ్యం కాక గ్రామ మునసబు దగ్గరకు పోయి జ్ఞానయ్య, యజ్ఞయ్యల మీద ఫిర్యాదు చేశారు.
మునసబు వాళ్ళిద్దరినీ పిలిపించి సంగతి చెప్పి, మీ ఇద్దరి తగాదాల కారణంగా గ్రామంలోని మామిడి తోటలు అన్నీ నాశనం అయిపోతున్నవి. మీ కోతుల వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇచ్చుకోవాలి అన్నాడు. జ్ఞానయ్య యజ్ఞయ్యలు తాము ఎంత నష్టపడింది మునసబుకు చెప్పడమే కాక కోతులను పట్టుకునే అందుకు తాము చేసిన ప్రయత్నాలను గురించి వివరించారు. మునసబు వాళ్ల మాటలకు అవునంటూ తల ఊపి, ఈ గ్రామానికి వాటిని పనిగట్టుకొని మరీ తెచ్చిన వాళ్ళు మీరు. అందువల్ల వాటి కారణంగా నష్టపోయిన రైతులకు మీరు పరిహారం ఇచ్చుకోవలసిందే. పోతే ఆ కోతులను పట్టేందుకు మీరు పట్నం పోయి వాటిని ఎవరి దగ్గర కొన్నారో వాళ్ళనే తీసుకుని రండి. దానికి అయ్యే డబ్బు ఖర్చు అంతా మీదే. ఇదంతా 1-2 రోజుల్లో జరిగిపోవాలి. ఆలస్యం అయ్యిందో మీరు చెల్లించవలసిన నష్టపరిహారం 2 ఇంతలు అవుతుంది అన్నాడు. జ్ఞానయ్య యజ్ఞయ్యలు మారు మాట్లాడకుండా ఎంతో ఆప్తమిత్రుల్లాగా కోతులను పట్టేవాళ్లను తెచ్చేందుకు పట్నం కేసి బయలుదేరారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.